కోవెలకుంట్ల గ్రామానికి చెందిన మోహన్ తేజ బాక్సింగ్ పోటీల్లో బంగారు పతకం సాధించాడు. అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ స్థాయి బాక్సింగ్ పోటీలలో ఆంధ్రప్రదేశ్కు బాక్సింగ్ విద్యార్థుల విభాగంలో సబ్ జూనియర్ విభాగంలో కోవెలకుంట్లకు చెందిన మోహన్ తేజ 44, 46 తేజకు బంగారు పతకాలు సాధించారు. గోవాలో జరిగిన జాతీయ స్థాయి ఓపెన్ బాక్సింగ్ పోటీలో అద్భుత ప్రతిభను కనబరిచి బంగారు పతకం గెలుచుకున్న కోవెలకుంట్లకు చెందిన మోహన్ తేజకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి BC Janardhan Reddy, boxing champion Mohan Teja journalist మిత్రుడు రమణ కుమారుడని తెలిసి ఎంతో సంతోషం కలిగించింది. మోహన్ తేజ బాక్సింగ్లో జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ గెలవడం బనగానపల్లితో పాటు మనందరికీ గర్వకారణమన్న మంత్రి మోహన్ తేజ భవిష్యత్తులో మరింత కష్టపడి అంతర్జాతీయ స్థాయిలో కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలని ఆకాంక్షించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, అదేవిధంగా AB martial arts academy best fighter అవార్డులతో పాటు టీమ్ ఛాంపియన్షిప్ కైవసం చేసుకోనున్నారు అని కోచ్ ఫయాజ్ తెలిపారు. టీం మేనేజర్ ఆనంద్ ఆచారి విద్యార్థులను అభినందించారు. ఇవి ఇప్పటివరకున్న nandyal news 9. నమస్తే.